ఈ సినిమాలో మెయిన్ క్యారెక్టర్ అయినటువంటి బోనీతో ఈ కథ మొదలెడదాం. బోనీకి కెనడా వెళ్లి తన లైఫ్ను బాగా ఎంజాయ్ చేయాలనుకుంటూ ఉంటాడు. అయితే ఓ రోజు వాళ్ల మామయ్య ఇంటికి వచ్చి బోని వాళ్ల నాన్న చనిపోవడంతో ఆయన చేసిన గవర్నమెంట్ జాబ్ ఇతనికి వచ్చిందని, అందులో జాయినవమని చెప్తాడు. అయితే బోనీ తనకు ఈ గవర్నమెంట్ జాబ్పై ఇంట్రెస్ట్ లేదని, తాను కెనడాలో సెటిల్ అవ్వాలనుకుంటున్నానని చెప్తాడు. అయితే అతను ఈ జాబ్లో జాయిన్ అయిన తరువాత కూడా నువ్వు 5 సంవత్సరాలు లాంగ్ లీవ్ పెట్టి కెనడాకి వెళ్ళొచ్చని, అలా చేయడం వల్ల నీకు జాబ్ సెక్యూరిటీ ఉంటుందని మరియు నీకు లోన్ కూడా వస్తుందని, దానితో నువ్వు కార్ అలాగే ఇల్లు కూడా కొనుక్కోవచ్చని బోనీని కన్విన్స్ చేసి ఆ జాబ్లో జాయిన్ అయ్యేలా చేస్తాడు. మరోవైపు బోనీ జాయిన్ అయ్యే అదే ఆఫీస్లో షైన్ అనే ఓ వ్యక్తి ఉంటాడు. అతను మరియు గ్రేస్ అనే ఓ రాజకీయ కార్యకర్త ఇద్దరు కూడా ఒకరినొకరు ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ గ్రేస్కి ఆల్రెడీ పెళ్లి అయిపోయింది. అయితే ఆమె భర్త ట్రావెలింగ్ చేస్తూ ఈమెకు దూరంగా ఉంటూ ఉంటాడు. దీనివల్ల ఆమె అతన్ని ఇష్టపడేది కాదు. తరువాత ఓ రోజు షైన్ అండ్ గ్రేస్ తమ ఫ్లాట్లో ఇంటిమేట్ అవబోతూ అప్పటికే నర్వస్ అండ్ టెన్షన్ ఫీల్ అవుతున్న షైన్ తాను ప్రొటెక్షన్ మర్చిపోయానని చెప్పి మధ్యలో అక్కడి నుండి వెళ్లిపోతాడు. దానితో గ్రేస్ డిసప్పాయింట్ అవుతుంది. ఇక మరుసటి రోజు ఆమె షైన్ ఆఫీస్లో ఉండగా అతని దగ్గరికి ఏదో వర్కున్న పర్సన్లా వెళ్లి షైన్ను మళ్లీ తన ఫ్లాట్కి ఇన్వైట్ చేస్తుంది. ప్రొటెక్షన్ గురించి ఆలోచించొద్దని, తాను ఆల్రెడీ తీసుకున్నానని చెప్పి తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ప్రొటెక్షన్ ప్యాకెట్ను చూపిస్తుంది. తరువాత ఆమె అక్కడి నుండి వెళ్తున్నప్పుడు తన హ్యాండ్ బ్యాగ్కి జిప్ వేయకపోవడంతో ఆమె బ్యాగ్లో ఉన్నవన్నీ కూడా ఆఫీస్ వాళ్లందరి ముందు కింద పడిపోతాయి. అయితే ఆ ప్రొటెక్షన్ ప్యాకెట్ మాత్రం అక్కడే వర్క్ చేసుకుంటున్న బోనీ దగ్గరికి వెళ్లి పడుతుంది. ఇక గ్రేస్ తన బ్యాగ్లో నుండి పడిపోయినవన్నీ తీసుకుని వెళ్తూ ఉండగా బోనీ ఆ ప్రొటెక్షన్ ప్యాకెట్ను ఆమె మిస్ చేసుకుని వెళ్తూ ఉండడం గమనించి హడావిడిగా అదేంటని కూడా చూడకుండా తీసుకెళ్లి ఆమెకు ఇస్తాడు. అయితే బోనీకి అప్పుడే తెలుస్తుంది తాను ఇవ్వబోతోంది ప్రొటెక్షన్ ప్యాకెటని. ఆ సమయంలో ఆమె చుట్టూ ఇతర కార్యకర్తలు కూడా ఉంటారు. దానితో ఆమె అది తనది కాదని బోనీని బ్లేమ్ చేస్తూ అతన్ని తిడుతుంది. దానితో అక్కడే ఉన్న ఇతర కార్యకర్తలు కూడా అతనిపై ఫైర్ అవుతారు. అయితే అసలు నిజం తెలిసిన షైన్ అక్కడికి వచ్చి ఆ ఇష్యూని సాల్వ్ చేస్తాడు. కాని అక్కడ అదంతా చూసిన కార్యకర్తలు బోనిపై కేసు ఫైల్ చేయడంతో పోలీసులు అతన్ని తీసుకెళ్లి సబ్ జైలులో 14 రోజులు రిమాండ్లో ఉంచుతారు. ఇక అప్పుడే అక్కడ మన బోని ఓ eega మాట్లాడడం, పాటలు పాడడం వింటాడు. మొదట తనను తాను నమ్మలేకపోతాడు. అది ఓ దెయ్యమనుకుని ఆ ఈగను చంపడానికి ట్రై చేస్తాడు. అయితే ఆ eega తనపై ఎటాక్ చేయడం ఆపమని చెప్పి అతనితో ఇలా మాట్లాడుతుంది. ఆ జైలులో తాను చాలామంది చెవుల్లోకెళ్లి మాట్లాడిందని, పాటలు కూడా పాడిందని, కాని ఎవరూ తనని పట్టించుకోలేదని, అయితే బోని మాత్రం తన మాటలు పాటలు వినగలుగుతూ ఉన్నాడని, తమ ఇద్దరి మధ్య మాత్రమే ఏదో మిరాకిల్ వైబ్ ఉందని చెప్తుంది. ఇక అలా బోని మరియు ఆ eega మధ్య ఫ్రెండ్షిప్ స్టార్ట్ అవుతుంది.
తరువాత బోని మాటల మధ్యలో ఈగను తన తల్లి గురించి అడిగినప్పుడు ఓ రోజు తాను మరియు తన తల్లి ఈ ప్రపంచం మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి ఈ జైలు నుండి బయటకు వెళ్లబోయామని, అప్పుడే జైలు నుండి బయటకు వెళ్లిన తన తల్లి చనిపోవడంతో భయపడిపోయిన తాను ఈ జైలు నుండి బయటకు వెళ్లకుండా ఇక్కడే జీవిస్తూ ఉన్నానని, ఈ జైలే తన ఇళ్లని చెప్తుంది. ఇక అప్పుడే బోని తన పేరేంటని ఈగను అడుగుతాడు. దానికి eega నాకు పేరు లేదు, పేరు పెట్టడానికి కూడా ఎవరూ లేరని చెప్తుంది. దానితో బోనీ తాను తనకి Lovely అని పేరు పెడతాడు. మరోవైపు షేన్ గ్రేస్ తాను చేసింది తప్పని, ఆమె వల్ల అమాయకుడైన బోనీ జైలులో శిక్ష అనుభవిస్తూ ఉన్నాడని, అతని కెరీర్ పాడవుతుందని చెప్తాడు. అయితే గ్రేస్ తనకి ఆల్రెడీ పెళ్లయిందని, సమాజంలో ఓ రాజకీయ కార్యకర్తగా ఉన్న తాను ఆ ప్రొటెక్షన్ ప్యాకెట్ తనదేనని ఒప్పుకోలేనని చెప్తుంది. దానితో షైన్ సాడ్గా ఫీల్ అవుతాడు. ఇటువైపు బోనీ Lovely ఉండేందుకు తన గదిలోనే ఓ అందమైన చిన్న హౌస్ను తయారు చేసి ఇస్తాడు. దానితో Lovely చాలా సంతోషిస్తుంది. తరువాత అదే జైలులో స్పెషల్గా ట్రీట్ చేస్తూ పోలీసులతో సహా అక్కడ జైలులో ఉండే అందరూ భయపడిపోయే సైమన్ అనే ఓ రౌడీ ఉంటాడు. ఇండిపెండెన్స్ రోజు సైమన్ రైట్ హ్యాండ్ అయిన బాంబే సిబు అనే వ్యక్తి సైమన్ను చంపడానికి కత్తులతో రెడీగా ఉన్నాడని Lovely బోనికి చెప్తుంది. దానితో బోనీ దీన్ని సైమన్ మనిషికి చెప్తాడు. ఇక సైమన్ మనిషి బాంబే సిబు సైమన్ను చంపబోతూ ఉండగా వెళ్లి కాపాడతాడు. ఇక విషయం అర్థమైన సైమన్ బాంబే సిబు మరియు అతని మనుషుల్ని చావగొడతాడు. తరువాత తనని కాపాడినందుకు సైమన్ బోనీను పిలిచి తనతో పాటు కూర్చోబెట్టుకుని తాను తింటున్న స్పెషల్ పరోటా అండ్ బీఫ్ కర్రీను అతనికి ఇస్తాడు. అలా జైలులో అందరితో పాటు రుచి పచ్చిలేని తిండి తింటూ ఉన్న బోనికి ఈ Lovely మంచి ఫుడ్ దొరికేలా చేస్తుంది. తరువాత ఓ రోజు బోనికి బెయిల్ రావడంతో అతను ఆ జైలులో నుండి వెళ్ళిపోతాడు. వెళ్తున్నప్పుడు అతను Lovely కోసం చూస్తాడు. అయితే ఆ టైంలో Lovely అతనికి అక్కడెక్కడా కూడా కనిపించదు. అదే టైంలో బోనీ రూంకి వచ్చిన Lovely బోనీ తన రూంలో లేకపోవడం చూసి ఆ జైలు అంతా కూడా అతని కోసం వెతుకుతుంది. ఇక అప్పుడే జైలు నుండి రిలీజ్ అయ్యి వెళ్తున్న బోనీను చూసి Lovely చాలా బాధగా ఫీల్ అవుతుంది. ఇటువైపు బోనీ కూడా లవ్లీని మిస్ అవుతున్నాననే బాధతోనే ఇంటికి వెళ్తాడు. బోనీ ఇంటికి వెళ్లిన తరువాత కూడా Lovely గురించే ఆలోచిస్తూ ఉంటాడు. తరువాత ఓ రోజు లవ్లీను కలవడానికి తన ఫ్రెండ్తో కలిసి జైలుకి వెళ్తాడు. అయితే అక్కడెక్కడా కూడా అతనికి Lovely కనిపించదు. అతని ఫ్రెండ్ కూడా బోనికి పిచ్చి పట్టిందంటూ బోనీ చెప్పేది ఏది కూడా అతను నమ్మడు. బోనీ లవ్లీను అస్సలు మర్చిపోలేకపోతాడు. ఇప్పటికీ Lovely తన చెవిలో మాట్లాడుతున్నట్లు ఫీల్ అవుతుంటాడు. ఇక తాను లవ్లీని మళ్లీ కలవాలంటే తాను ఆ సబ్జైల్కి వెళ్ళాలి అనుకుంటాడు. ఓ రోజు తమ ఊరిలోని ఓ కిరాణా షాప్ వ్యక్తి బోనితో, నీ ప్రొటెక్షన్ ప్యాకెట్ కేస్ ఏమైంది, మళ్లీ జైలుకి ఎప్పుడు వెళ్తున్నావ్ అంటూ వెటకారంగా మాట్లాడతాడు. అది విన్న బోని కోపంతో అతన్ని కొడితే నేను మళ్లీ జైలుకి వెళ్తానా అంటూ తన ఫ్రెండ్ను అడిగి కన్ఫర్మ్ చేసుకుని వెళ్లి ఆ కిరాణా షాప్ వ్యక్తిని వెనుక నుండి కొడతాడు. కాని ఆ సమయంలో అతను డ్రింక్ చేసి ఉండడం వల్ల, అలాగే ఎలక్ట్రిక్ వర్క్ చేస్తూ ఉండడం వల్ల షాక్ కొట్టి పడిపోయాడని ఆ వ్యక్తి యొక్క వైఫ్ అనుకుంటుంది.
సో దీనివల్ల అతనిపై ఎవరూ కేసు పెట్టరు. సో అతను సబ్ జైల్కి కూడా వెళ్ళడు. దీనితో బోనీ డిసపాయింట్ అవుతాడు. తరువాత బోనీ కేస్ హియరింగ్కి వస్తుంది. గ్రేస్ షైన్ కోసం అక్కడ తాను బోనీపై కేసును వెనక్కి తీసుకుంటున్నానని, తన వల్ల అతని కెరియర్ పాడవకూడదని బోనీని తాను క్షమించేస్తున్నానని చెప్తుంది. కాని బోనీ మాత్రం మళ్లీ జైలుకి వెళ్లి లవ్లీను కలవాలని అనుకుంటూ ఉన్నాడు. కాబట్టి అతను, నన్ను ఎవరూ క్షమించాల్సిన అవసరం లేదు, నేను ఆమెకు కావాలనే ప్రొటెక్షన్ ప్యాకెట్ను ఇచ్చాను, నాకు శిక్ష వేసి సబ్ జైలుకి పంపించండని అడుగుతాడు. కాని జడ్జ్ మాత్రం గ్రేస్తో, నీ వల్ల అతను 14 రోజులు సబ్ జైలులో ఉన్నాడు, సో దానికిగాను నువ్వు అతనికి కంపన్సేషన్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్తాడు. దానికి గ్రేస్ ఒప్పుకుంటుంది. అయితే బోని మాత్రం తనకి కంపన్సేషన్ ఏం వద్దని, తనని సబ్ జైలుకి పంపమని అడుగుతాడు. అయితే జడ్జ్ అతని మాటలను పట్టించుకోడు. ఆ కేసును కొట్టివేస్తాడు. అలా మళ్లీ సబ్ జైలుకి వెళ్ళాలి అన్న బోనీ ప్లాన్ కూడా ఫెయిల్ అవుతుంది. ఇక ఓ రోజు లవ్లీ తనతో మాట్లాడుతోందని, తనని కలవడానికి తాను జైలుకి వెళ్లాలంటూ మాట్లాడడంతో ఇక సహనం కోల్పోయిన బోనీ ఫ్రెండ్, నిన్ను ఎవరైతే ప్రొటెక్షన్ ప్యాకెట్ ఇచ్చావని జైలుకి పంపారో మళ్లీ ఆమె దగ్గరికే వెళ్లి ఈసారి నిజంగా ప్రొటెక్షన్ ప్యాకెట్ ఇవ్వమని, దానితో ఆమె ఖచ్చితంగా నిన్ను సబ్ జైలుకు వెళ్లేలా చేస్తుందని చెప్తాడు. దానితో బోనీ అది కూడా నిజమే కదా అనుకుని తన ఫ్రెండ్కి ఐడియా ఇచ్చినందుకు thanks చెప్పి అక్కడి నుండి వెళ్తాడు. ఇక బోనీ ప్రొటెక్షన్ ప్యాకెట్ ఇవ్వడానికి గ్రేస్ ఫ్లాట్కి వెళ్ళినప్పుడు అక్కడ గ్రేస్ అండ్ షైన్ కలిసి ఉండడం చూసి వెనక్కి వచ్చేస్తాడు. బోనీ ఇప్పటికీ లవ్లీను మర్చిపోలేక తననే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. తరువాత బోనీ ఓ రోజు టీ షాప్ దగ్గర ఉన్నప్పుడు తాను లవ్లీ వాయిస్ వింటాడు. లవ్లీ నే బోనీని వెతుక్కుంటూ అతని దగ్గరికి వచ్చేసింది. లవ్లీను చూసిన బోనీ చాలా ఎమోషనల్ అవుతూ, నేను నిన్ను కలవడానికి చాలాసార్లు జైలుకి వచ్చాను, నేను నిన్ను చాలా మిస్సయ్యానని చెప్తాడు. లవ్లీ కూడా నువ్వు వెళ్ళిపోయాక నేను చాలా ఒంటరిదాన్ని అయిపోయాను, నేను కూడా నిన్ను చాలా మిస్సయ్యాను అంటూ ఎమోషనల్ అవుతుంది. ఆనందంతో ఏడుస్తున్న బోనీను చూసి, ఏడవకు బోనీ, మొత్తానికి మనం కలిసాం కదా అని అంటుంది. ఇప్పుడు బోనీ ఇక్కడికి ఎలా వచ్చావని అడుగుతాడు. దానికి లవ్లీ మణియంత్నం బస్ ఎక్కి వచ్చానని చెప్తుంది. ఇక అప్పుడే బోనీ ఫ్రెండ్ అక్కడికి వస్తాడు. ఇక బోనీ లవ్లీను అతనికి పరిచయం చేయబోతూ ఉండగా ఆ కిరాణా షాప్ వ్యక్తి అక్కడికి వచ్చి తనకి తెలియకుండానే లవ్లీను తన చేతితో కొట్టి చంపేస్తాడు. ఇక అతను నన్నే వెనుక నుండి కొడతావా అంటూ బోనీపై రివెంజ్ తీర్చుకోవడానికి రాగా ఏమాత్రం కూడా చలనం లేకుండా పడి ఉన్న లవ్లీను చూసి బోని కోపంతో ఆ కిరాణా షాప్ వ్యక్తిని బలంగా కొడతాడు. అయితే తరువాత అతను కూడా బోనీను వెనుక నుండి కొట్టడంతో స్పృహ తప్పి పడిపోతాడు. ఇక అప్పుడే చనిపోయిందని అనుకున్న లవ్లీ మేల్కొని బోనీ దగ్గరికి వస్తుంది. బోనీ బోనీ అని పిలుస్తూ అతన్ని మేల్కొలుపుతుంది. ఇక లవ్లీను చూసిన బోనీ నువ్వు చనిపోయావని అనుకున్నానని అంటాడు. దానికి లవ్లీ తాను చనిపోలేదని, కేవలం బోనీలానే స్పృహ తప్పి పడిపోయానని చెప్తుంది. ఇక ఇద్దరు కలిసి ఆ కిరాణా షాప్ వ్యక్తిపై రివెంజ్ తీర్చుకుంటారు. అతన్ని కొట్టడానికి లవ్లీ బోనికి హెల్ప్ చేస్తుంది.
అయితే చివరిగా బోని అతన్ని చంపబోతూ ఉండగా లవ్లీ అతన్ని ఆపుతుంది. తరువాత వారిద్దరూ కలిసి వాళ్ల ఫ్రెండ్షిప్ను హ్యాపీగా కొనసాగిస్తారు. ఇలా ఇక్కడితో ఈ సినిమా ఎండ్ అవుతుంది.